అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాఘమాసం కృష్ణ పక్షంలో శివరాత్రి ముందు వచ్చే ఏకాదశిని vijaya ekadashi అంటారు. సాధారణంగా ఏ ఏకాదశి రోజు అయినా ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. తెలుగు పంచాంగం ప్రకారం ఒక సంవత్సరంలో 24 ఏకాదశులు ఉంటాయి. తిథుల్లో ఏకాదశి ఎప్పుడూ శుభప్రదమే. మాఘమాసం కృష్ణపక్షంలో శివరాత్రి ముందు వచ్చే ఏకాదశిని vijaya ekadashi అంటారు. సాధారణంగా ఏ ఏకాదశి రోజు అయినా ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ సందర్భంగా vijaya ekadashi ఏ రోజు వచ్చింది, ఆ రోజు ఎలాంటి పూజలు చేయాలి, vijaya ekadashi వ్రతఫలం ఏమిటి అనే విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం. వ్యాసమహర్షి రచించిన స్కాంద పురాణంలో, వాల్మీకి రామాయణంలోనూ vijaya ekadashi ప్రస్తావన ఉంది. vijaya ekadashi రోజు ఉపవాసముండి శ్రీ మహావిష్ణువుని పూజిస్తే చేపట్టిన పనిలో విజయం తథ్యం అని జ్యోతిష్యశాస్త్ర పండితులు చెబుతున్నారు. మాఘబహుళ ఏకాదశిని విజయ ఏకాదశిగా జరుపుకుంటాం. ఫిబ్రవరి 23వ తేదీ మధ్యాహ్నం మాఘబహుళ ఏకాదశి తిథి 1:56 మొదలై మరుసటి రోజు అంటే ఫిబ్రవరి 24వ తేదీ మధ్యాహ్నం 1:45 వరకు ఉంది. సూర్యోదయం తిథిని అనుసరించి ఫిబ్రవరి 24వ తేదీనే విజయ ఏకాదశిగా జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈ రోజు ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు పూజకు శుభ సమయం. పురాణాల ప్రకారం ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైనది. ముఖ్యంగా ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే పుణ్యం వస్తుందంట. అంతేకాకుండా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయని పండితులు చెబుతుంటారు. అందుకే ఏకాదశిని అత్యంత పవిత్రమైనదిగా భావిస్తుంటారు. మాఘబహుళ ఏకాదశిని vijaya ekadashi లేదా సకలకార్య vijaya ekadashi అంటారు. ఈ సంవత్సరం vijaya ekadashi ఫిబ్రవరి 24వ తేదీన వచ్చింది. అయితే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా విజయాన్ని అందుకోవాలంటే విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించాలని పండితులు చెబుతున్నారు. మాఘమాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశి తిథిని సకల కార్యసిద్ధి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి అంటే మనం ఏ పని ఆచరించినా, ఏ కోరికలు కోరుకున్నా అవి వెంటనే సఫలమవుతాయట. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే తలస్నానం ఆచరించి పూజగదిని అలంకరించుకోవాలి. లక్ష్మీనారాయణుల ఫోటోకు గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఒకవేళ లక్ష్మీనారాయణుల ఫోటో లేకపోతే రాముడు, కృష్ణుడు, నరసింహాస్వామి.
ఇలా విష్ణు సంబంధమైన ఫోటో తీసుకుని దానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఫోటో ఎదురుగా వెండి ప్రమిద పెట్టి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 3 వత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. విష్ణుమూర్తికి ఇష్టమైన పూలతో పూజించాలి. అంటే తెల్లగన్నేరు, నందివర్ధనం, తుమ్మిపూలు, జాజిపూలు వీటిలో ఏ పూలతోనైనా స్వామిని పూజించాలి. తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును పూజించాలి. విష్ణు సహస్రనామ పారాయణ విధిగా చేయాలి. పూలతో పూజించేటప్పుడు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ రెండు మంత్రాలలో ఏదైనా ఒక మంత్రాన్ని 21 సార్లు చదువుతూ పూలతో పూజించాలి. అనంతరం కొబ్బరికాయ, అరటిపండ్లు, పాయసాన్నం, పులిహోర వంటి నైవేద్యాలను సమర్పించాలి. పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వాలి. ఏదైనా విష్ణు సంబంధమైన రాముడు, కృష్ణుడు, నరసింహాస్వామి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి. ఆ తర్వాత ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు సరి సంఖ్యలో చేయాలి. దేవాలయంలో ధ్వజస్తంభం వద్ద దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని గరుడధ్వజ దీపం అంటారు. ఏకాదశి రోజు ఉపవాస దీక్ష పాటించాలి. పాలు, పండ్లు తీసుకోవచ్చు. రోజంతా పండ్లు తినాలి. రాత్రి మేల్కొని జాగారం చేయాలి. నిరుపేదలకు దానం చేయండి. పేదలకు ఆహారం అందించండి. భగవన్నామ స్మరణలో గడపాలి. ఎవరిని దూషించకూడదు. ద్వాదశి రోజు పూజ చేసి అనంతరం సాత్వికాహారం తినాలి. ఆ తరువాత దేవాలయానికి వెళ్లి ధ్వజస్తంభం వద్ద మట్టి ప్రమిదను ఉంచి అందులో నువ్వుల నూనె పోసి 8 వత్తులను విడిగా వేసి దీపం పెట్టాలి. ఉపవాసం రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. దేవాలయంలో ముగ్గులు వేయడం, ఆలయాన్ని చీపురుతో శుభ్రం చేయడం, ప్రసాదాలు పంచిపెట్టడం వంటివి చేస్తే ఇంకా మంచిదని చెబుతున్నారు. పవిత్రమైన vijaya ekadashi రోజున నారాయణుని పూజించి భక్తిశ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించాలి. శ్రీకృష్ణ భగవానుడు vijaya ekadashi మహాత్మ్యాన్ని పాండవుల్లో అగ్రజుడైన ధర్మరాజుకు చెప్పినట్లు శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరైతే విజయ ఏకాదశిని నిజమైన భక్తితో ఆచరిస్తారో వారు మహావిష్ణువుకి ప్రీతిపాత్రుడు అవుతాడు. vijaya ekadashi వ్రతం ఆచరించేవారు సూర్యోదయం వేళ నదీ స్నానం చేయడం శ్రేష్టం. ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేనివారు పూజ పూర్తయ్యాక పాలు, పళ్ళు వంటి సాత్విక ఆహారం తీసుకోవచ్చు. ఈ విధంగా vijaya ekadashi పూజ పూర్తయ్యాక వ్రతకథను చదువుకుని అక్షింతలు శిరస్సున వేసుకోవాలి. అప్పుడే ఏకాదశి వ్రతఫలం పూర్తిగా దక్కుతుంది. vijaya ekadashi రోజు సాయంత్రం సమీపంలోని విష్ణువు ఆలయానికి వెళ్లి విష్ణుమూర్తికి తులసిమాల సమర్పించాలి.
ఆలయంలో భజనలు, కీర్తనలు, భగవత్ కథాకాలక్షేపాలతో రాత్రంతా జాగారం చేయాలి. vijaya ekadashi మరుసటి రోజు ద్వాదశి నాడు ఉదయాన్నే శ్రీమన్నారాయణుని యథావిధిగా అర్చించి మహానైవేద్యం సమర్పించాలి. ఒక సద్బ్రాహ్మణునికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇచ్చి సత్కరించాలి. అనంతరం భోజనం చేసి ఉపవాసాన్ని విరమించవచ్చు. ఆచారాల ప్రకారం vijaya ekadashi ఉపవాసం పాటించే భక్తులు మరణానంతరం విష్ణులోకం అంటే వైకుంఠధామం పొందుతారు. vijaya ekadashi రోజున నిష్ఠతో, భక్తితో ఉపవాసం ఉండడం వల్ల జీవితంలో ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అలాగే ఈ పవిత్రమైన రోజున శ్రీమహావిష్ణువు భజనలు, కీర్తనలు పయించడం, దానధర్మాలు చేయడం ద్వారా సకల సంతోషాలను పొందుతారు. vijaya ekadashi వ్రతం ఆచరించినవారు విష్ణువు ప్రీతికోసం అన్నదానం, వస్త్రదానం, జలదానం, గోదానం చేయడం శుభకరం. vijaya ekadashi ఆత్మను శుద్ధి చేస్తుందని, పాపాల నుంచి విముక్తి కలిగిస్తుందని విశ్వాసం. అలాగే vijaya ekadashi వ్రతం ఆచరిస్తే వృత్తి వ్యాపారాలలో, పరీక్షలలో, తలపెట్టిన కార్యాలలో విజయం లభిస్తుందని శాస్త్రవచనం. రానున్న vijaya ekadashi వ్రతాన్ని మనం కూడా ఆచరిద్దాం, సకల విజయాలను పొందుదాం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.